నమస్తే, welcome back to Pramodini Kitchen channel. ఇవాళ తయారు చేయబోయే రెసిపీ కొబ్బరి నూనె నుండి ఈ కాయలు అనేవి నాలుగు తీసుకున్నాను. ఇప్పుడు కొబ్బరికాయల్ని కొట్టుకుందామండి. Second one. ఇదిగోండి, ఒక జారుకు సరిపోయినాయి అయినాయి అనమాట ఆ నాలుగు కాయలు కూడా. ఇప్పుడు నేను మిక్సీ జార్లో పట్టకుండా గ్రైండర్లో వేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం గ్రైండర్ ఆన్ చేసుకున్నాము. ముక్కలు అనేవి, కొబ్బరి ముక్కలు అనేవి వేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకుంటే అవి త్వరగా ఇదవు అని చెప్పేసి గ్రైండర్లో వేసుకుంటున్నాను. ఇదిగోండి, గ్రైండర్లో పడుతున్నాను నేను. ఇదిగోండి, కొబ్బరి పట్టాను, ఈ విధంగా ఉంది. ఇంకా కొంచెం ఉన్న తర్వాత తీసి పాలు తీస్తాను. నాలుగు కాయలు నేను మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం గ్రైండర్లో కూడా వేసి పాలు తీసాను. ఈ క్వాంటిటీలో పాలు వచ్చాయి. వీటిని నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఫ్రిడ్జ్లో నుండి ఇప్పుడే తీసాను. చూడండి, ఇట్లా గడ్డగట్టి ఉన్నది. వీటిని మనం గడ్డగట్టింది ఈ విధంగా తీసుకుందామండి. చూసారా? ఇదిగోండి, చూసారు కదా, ఇట్లా గడ్డ కట్టిందండి. దీన్ని తీసి వేరే బౌల్లో వేసుకుందాం. ఇట్లా మామూలుగా పాలిథిన్ కవర్లో వేసుకుంటే ఒక టూ త్రీ అవర్స్కి వాటర్ అంతా కిందకు వస్తుంది. ఇప్పుడు ఈ వైట్గా ఉన్నదంతా కూడా వేరుగా ఉంటుంది. దీనికి రంధ్రం చేసి ఆ వాటర్ని మనం బయటికి పంపించేస్తాం. కానీ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక నైట్ ఉంచాను, ఇవాళ తీస్తున్నాను. అదిగోండి, ఆ బౌల్కి వచ్చింది. ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుందాం. ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇదిగోండి, కొబ్బరి అనేది తీయగా పైన లేయర్ తీయగా ఈ వాటర్ కొంచెం వచ్చాయి. నేను పట్టేటప్పుడే మిక్సీ జార్లో వేసేటప్పుడు రైట్ ఎక్కువ వాటర్ పోయలేదు, కొంచెమే పోసాను. ఫస్ట్ టైం ఒకసారి పోసేసి పిండితే చిక్కగా పాలు వచ్చాయి. నెక్స్ట్ ఒక టీ గ్లాస్ మాత్రమే పోసాను వాటరు, అందుకోసమే కొంచెమే వచ్చాయి ఇవి వేస్ట్ వాటరు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. ఇదిగోండి, సిమ్లో పెట్టుకోవాలి, చిన్నగా స్టవ్ మీద పెట్టుకొని మధ్యలో మధ్యలో కదుపుతూ ఉండాలి.
ఇదిగోండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా అవ్వలేదులేండి, ఇప్పుడే స్టార్ట్ అయింది వేడి రావడం. సిమ్లో కదా, చాలా టైం పడుతుంది. ఇదిగోండి, ఈ విధంగా అన్నం పొంగు వచ్చిన విధంగానే అది వస్తుందండి. ఆ పొంగంతా ఇదైపోయి ఆయిల్ ఒక సైడ్ వస్తుందండి. అప్పుడు చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఈ విధంగా బబుల్స్ వస్తున్నాయి కదా చూడండి. ఇప్పుడే కొంచెం ఆయిల్ ఆయిల్గా వస్తున్నాయి. ఒక ఫైవ్ మినిట్స్లో దగ్గర పడుతుంది, ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా ఫిల్టర్ చేస్తాను మొత్తం. ఇదిగోండి, ఈ విధంగా కొబ్బరి నూనె తయారు చేసుకున్నాను. ఇవి నాలుగు కాయలండి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చాను. కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. మంచి స్మెల్ వస్తుందండి ఇది తయారు చేస్తుంటే. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే so please do like, share and comment, and don't forget to subscribe, click the bell icon. Thank you.